ఓకే ఫ్రెండ్స్, మరి మేమైతే ఇప్పుడు చక్కగా నలుగురం స్నానం చేసి అయితే బయలుదేరిపోయాము కొరియర్ ఆఫీస్కి వెళ్ళి. ఆ పచ్చళ్ళు అన్నీ కొరియర్కి ఇచ్చేస్తాం, డిటీడీసీకి వెళ్ళి కొరియర్కి అయితే ఇచ్చేస్తామండి. ఇచ్చేసిన తర్వాత ఈలోపు పిల్లలు అయితే ఆకలేస్తుంది అంటున్నారు. మరి మేము కొరియర్ చేసే టైంలో వాళ్ళకి ఏమన్నా అక్కడ దొరికితే వాళ్ళు ఇక్కడ తింటారనమాట. తినంగానే, అంటే మేం కాదు వాళ్ళు తినంగానే ఇంకైతే ప్రేయర్కి అయితే వెళ్ళిపోతాము. ఆల్రెడీ సెవెన్ అయిపోయింది, సెవెన్ థర్టీకి అనమాట. ఈ అరగంటలో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. అవి ఇచ్చేసి మేమైతే మా సువర్ణ వాళ్ళ కూటమి అని చెప్పాం కదండి, ఇంకా అక్కడ ప్రేయర్కి అయితే వెళ్ళిపోతాము. ప్రేయర్ అయితే ప్రేయర్ అయ్యేసరికి పది అయిపోతుంది.
చనిపోతారు, బ్రతుకరు. చాలా చోట్ల విన్నామండి. సెకండ్ స్టేజ్లో కూడా చనిపోయారని ఎంతోమంది చెప్పడం కూడా విన్నాము. అయితే దేవుడు ఇచ్చిన స్వస్థతేనండి. దేవుడు నా ప్రాణానికి నెమ్మది ఇచ్చాడు, నా జీవితంలో నెమ్మది ఇచ్చాడండి, నాకు స్వస్థత ఇచ్చాడండి, నన్ను విడిపించాడు. మరణపాయకరమైన పరిస్థితుల నుండి నేను వెళ్లకుండా దేవుడు నన్ను తప్పించాడండి, నన్ను కాపాడాడు, నా కుటుంబాన్ని పోషిస్తున్నాడండి. ఎక్కడికి వెళ్ళకపోయినా కూడా దేవుడు నాకు రక్షణిచ్చి ఇంటికాడే ఉంటున్నప్పటికీ కూడా దేవుడు నాకు అన్నీ కూడా ఏలియాని ఎలా అయితే కాకులతో పోషించాడో నిజంగా ఆశ్చర్యకార్యమండి. మేము అంటే చూస్తుంటేనే అది అనుభవిస్తేనే తెలిసిద్దండి ఎవరికైనా కానీ ఆ ఫీల్, అది అనుభవంలోకి వెళ్ళాకే అది మనకి అర్థమైద్దండి. నిజంగా నేను ఇలా ఇంటికాడే ఉండి ఏ ఒక్క ఆధారం కూడా లేకపోయినా కూడా మేము పోషించబడుతున్నాము. దేవుడు దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నాడండి. అలాగే మా అబ్బాయి చదువు కూడా ఇంకా ఆరు నెలలు క్యాంపస్లోనే జాబ్ రావాలని ప్రార్థిస్తున్నాము. మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి. మొన్నటి కాలం కూడా సబ్జెక్టులు అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. మా అబ్బాయికి కూడా చదువులో కూడా ఎంతో తోడుగా ఉంటున్నాడు. మంచి కాలేజీలో సీట్ ఇచ్చాడండి దేవుడు. నన్ను, నా తల్లిని, నా బిడ్డని కూడా దేవుడు పోషిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. ఈ కూటమి ఇలా పెట్టుకోవడానికి దేవుడి చిత్తము, దేవుడిని మరి మహింపరచాలని దేవుడు మాట్లాడాడు కాబట్టి మేము ఇలాగా అంతకుముందు మూడు నెలలకు ఒకసారి పెట్టుకునే వాళ్ళమండి. ఇక ఇల్లు లేదు కదా, ఇల్లు అమ్మేసాం కదా, ఎందుకులే అని నేను అనుకున్నానండి మనసులో. కానీ ఆ తీర్మానం దేవుడు జ్ఞాపకం చేసుకొని మళ్ళీ నన్ను నాతో పెట్టించాలని అనుకున్నాడేమో, కనిపించింది కాబట్టి నేను దేవుడు మాట్లాడాడు కాబట్టి కూటమి పెట్టుకోవడానికి దేవుడు అన్నీ కూడా సదుపాయాలు ఇచ్చాడండి. తెప్పించేద్దాంలే బయట నుండి ఫుడ్ తక్కువ మందేగా అనుకున్నాను. మళ్ళీ ఎందుకో నా మనసు అంగీకరించలేదు, చేసేది ఏదో ప్రయాసపడే చేద్దాము అని మళ్ళీ నేను అప్పటికప్పుడు మూడింటికి అనుకొని ఇంకా అన్నీ వెళ్ళి నేనే తెచ్చుకున్నానండి. మా అబ్బాయి కూడా కాలేజీకి వెళ్ళిపోయాడు. ఇంక తెచ్చుకొని అలాగ నేను అన్నీ కూడా చేసుకున్నా. దేవుడిచ్చిన ఆరోగ్యమేనండి, దేవుడిచ్చిన ఆరోగ్యం. నిజంగా నేను ఇలా ఉంటున్నానంటే దేవుడిచ్చిన శక్తి బలమేనండి. ఇంకొకళ్ళు అయితే మంచం మీదే ఉండేవాళ్ళేమో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్తున్నాను, ఏది కావాలంటే తింటున్నాను. దేవుడు అరుగుదల కూడా ఇచ్చాడండి. డాక్టర్లు అయితే ఒక ఆరు నెలలు బాగానే ఉండిద్దమ్మా, తర్వాత ఏదో ఒకటి యూరిన్కి వెళ్ళే బ్యాగ్ కానీ మోషన్కి వెళ్ళే బ్యాగ్ కానీ ఏదో ఒకటి ప్రాబ్లం వచ్చిద్ది, అప్పుడు కనిపించి నాకు వచ్చి అని చెప్పారండి. దేవుడి దయ వల్ల నాకు మూడేళ్ళు అవుతుందండి ఆ ట్రీట్మెంట్ అంతా కూడా అయ్యి నాకు ఎటువంటి ప్రాబ్లం కూడా లేదండి. దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడు, బలపరిచాడు, పరిపూర్ణమైన స్వస్థత ఇచ్చాడండి. దేవుడు నా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశాడండి. మా కుటుంబం కోసం ప్రార్థన చేయమని వేడుకుంటున్నా. ఇది నా చిన్న సాక్ష్యం.
ఆయన యొక్క పద్ధతిని, ఆయన యొక్క మాట తీరుని, ఆయన ప్రార్థనని, ఆయన భక్తిని, ఆయన సమర్పణని, ఆయన అభిషేకాన్ని అన్నిటిని కూడా ఆమె గమనించుకుంటా వచ్చి అప్పుడు ఏం చేస్తుందంటే ఈయనకు ఒక రూమ్ సిద్ధపరచాలి, ఇలాంటి ఒక మంచి సేవకుడికి నేను రూమ్ సిద్ధపరచాలి. ఈ రోజున చాలామంది చేసే పని ఏంటంటే సేవకుడు అంటే చాలు, ఇక అలాగే ఏం చేస్తున్నారో తెలియట్లా, వాళ్ళ వాళ్ళ ఆత్మీయత వాళ్ళ ఆత్మీయత ఏంటి, వాళ్ళ ఇదేంటి, అవేమి ఇంకా లెక్కలోకి తీసుకోవట్లా. అదేమంటే ఏదైనా వాక్యమే కదండి, ఎవరైనా సేవకుడే కదండి అన్నట్లుగా తీసుకుంటున్నారు. గౌరవించు, తిట్టమని చెప్పట్లా, కానీ వాళ్ళ ఫలాలను నువ్వు ఖచ్చితంగా చూడాలంట. ఇక్కడ అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు. పాపులు నిలిచే చోట కూడా మేము చేయట్లేదు కదా పాపం, మేమేం తప్పు చేయట్లేదు కదా, మేము గొడవ ఆడట్లేదు కదా, మేము బూతులు ఆడట్లేదు కదా, మేము అన్యాయం చేయట్లేదు కదా, కాకపోతే వాళ్ళతో నుంచున్నాం. అది కూడా దేవుడు ఏం చేస్తాడంట, మనం చేసే పనిని ఫెయిల్ చేస్తాడు. ఇంకంతే, ఈజీగా ఉంది అక్కడ.
ఫోన్ చేశారా ఏంటి ఎవరైనా?
కొరమేలు కావాలండి పులుసు.
చేసి రేపు చేస్తాంగా.
చేసి అదే పేమెంట్ చేసి
ఆ, అందరికీ రేపు చేసేసి పంపించవచ్చు.
అలాగే.
ఓకే, ఇప్పుడు ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇంకా ఎక్కువ మంది ఎవరు లేరు, చాలామంది అయితే రాలేదన్నమాట. భోజనాలు పెట్టేద్దానండి.
త్రీ హండ్రెడ్ కావాలి సబ్జెక్టులు ఉంటే సెవెన్ ఉంటే ఏపీఎస్.
ఏ రా, భోజనాలు పెడతాం రా. ఏయ్
కూర్చోండి సైలెంట్గా. ఇంకా
రా, భోంచేద్దు కానీ
ఆగు. అంతే. ఒక subject fifty, twenty five, eighty, six test, మిగతా ఎగ్జామ్లు.
రావాలి నువ్వు.
అది ఎవరో తలుపుని బలంగా గుద్దారంట తలుపుని. ఆయన అంటున్నాడు ఎవరో కానీ గుద్దారండి ఎరగదు అంటున్నాడు తాత.
అదే ఎవరు ఎరగదా అది, అది గట్టిది అది. మామూలుది మనం ఈ కిచెన్కి వేసామే ఆ డోర్ వేసేయమని దానికి అలాంటివి ఉంటాయి.
ఏమో అతికిస్తానా అంటున్నాడు, మరి అతికిస్తాను చేద్దాంలే అంటున్నాడు.
అతికిస్తాడంట. అది అది తీసేసి కొంచెం కింద వేయమను. ఆ బందు తీసేసి కొంచెం కింద వేసి ఆ పైంది అతికిచ్చేయమను.
అయినా గోడ కట్టేసుకోవాలి మనం అమ్మ. అసలు ఇంకా అందరూ
వాళ్ళు వేస్తా ఉన్నారు అమౌంట్.
అన్నారు మరి అసలు మామూలుగా అసలు కట్టుకోవాలి ముందు. ఇలా ఎవరో కావాలని ఇక్కడ బాత్రూమ్ చేశారు, ఏం చేశారు, దేవుడి కాపుదలను బట్టి ఇంకా అలా ఉంటుంది.
అవునులే.
ప్రార్థన చేయాలి అందరూ దాని గురించి. మేము మందిరం గురించి ఎక్కువ చేయండి అమ్మాయి అందరూ.
పెరుగు చట్నీ కలిపావా? లైట్ లేదా ఇక్కడ? ట్యూబ్ లైట్ ఎలగదా? మరి లైట్ వేయరా.
అదేం ఎలాగ?
ఎలాగదా? వెలుగుతుందని చెప్పింది ఇది.
అడి.
నీకు ఇప్పుడేం పెడతలా నువ్వు బాబు. నీకు పెట్టినప్పుడు అప్పుడు వచ్చి పెట్టించుకో. ఎవరు చేశారు వంటలు? మంచి వాసన వస్తుంది. పెద్దమ్మ వండలేదా?
అందులో పల్లెలు అయ్యి అక్కడ ఉన్నాయి ఇవి ప్లేట్లు.
తీరా రాజు తీస్తావా? పెట్టాను.
పెట్టేస్తాలే. ఇదిగో కట్ట ఇందులో కనిపిద్దామా?
అవి తీసే నువ్వు, నేను పెట్టేస్తా.
కట్ట అక్కడ పెట్టేలే. లేకపోతే కట్టానే.
కట్టా పెట్టావా సాంబారు? వైట్ రైస్ ఉందా?
వైట్ అన్నం లేదు.
ఉమ్, సరే అయితే నువ్వు ప్లేట్లు ఇచ్చే అయితే. ఎవరికి ఫ్రైడ్ రైస్?
ఫ్రైడ్ రైస్ కావాలి. Cauliflower sixty five.
Sixty ఫైవా?
Cabbage sixty.
Cauliflower.
అరే ఆయన రమ్మండి అనుకోండి.
రే డానీ.
పచ్చడి వాటికి అందంగా ఉంది, భయపడకండి.
ఆహా, మంచి కలర్ఫుల్గా చేసావుగా. ఉల్లిపాయ ముక్కలు అయిపోయావా?
పోయిలే పొయ్యిలా.
పోయలేదా?
నీకు బాగా
పెరుగు చట్నీ కలిపినట్టున్నావుగా.
కలిపేసారు చట్నీ.
సరే అయితే అలా వేసేద్దాంలే.
ఎందుకు గిన్నెలు?
ఎందుకు అవన్నీ?
అక్కడ ఉన్నాయి, ముందు పెట్టేసి.
పెట్టేసి వెళ్ళిపోను.
ఇప్పుడు గోంగూర ప గోంగూర పచ్చడి, పలవ, చికెన్ కర్రీ అంతేగా? ఓకే,
పెట్టేసి
ఇది ఇటు పెట్టు.
ప్లేట్లు.
ప్లేట్లు ఇక్కడ దాని మీద పెట్టి వాళ్ళందరినీ కూర్చోమను. సుహాసిని నువ్వు అటు వెళ్ళిపో. ఈడు ఇస్తాడు కానీ యేసురాజు గారు ఇస్తాడు కానీ ప్లేట్లు. నువ్వు అటు వెళ్ళిపోయి వాళ్ళకి మంచినీళ్ళు పెట్టి వాళ్ళని
మంచినీళ్ళు పెట్టావా?
పెట్టే
ఒక ఒక ఆర్డర్లో కూర్చోబెట్టు.
అందులో పెట్టేసి.
పెట్టేనా?
పెట్టే.
అక్కకంట పెట్టు.
అయ్యి పైన పగిలినాయి కానీ ఏమవదు, ఆ కిందది మారుద్దాం తర్వాత. బిర్యానీ అయితే పలవా మంచి కలర్ఫుల్గా చేసింది. కూర కూడా వేసేనా?
కూర కూర అక్కడ ఉందిలే.
అక్కడ పెట్టారు గోంగూర.
అదే మొన్న అడిగావన్నావుగా.
అదే అది అమ్మగారు వేస్తారు నంబర్ ఇచ్చి అమ్మగారు మళ్ళీ చెప్పారా?
రే గరిటె ఇదే
అంటే
బజ్జాల గరిట అది కాదుగా.
నాకు తెలిసి రేపు వాళ్ళు మళ్ళీ మనతో మాట్లాడాడు.
కాదులే, కానీ ఇదేం మరి
అలా ఖాళీ ఉండదు.
వచ్చే పాటికి కట్టేస్తామండి.
యాభై వేలు
ఒక సైడ్ వస్తే ఒక సైడే
వస్తుంటే అయిపోయింది.
కాదు, వాళ్ళు
కట్టేస్తాం.
సర్లే సరిపోద్దిలే.
వేస్తామన్నారు, యాభై వేలు వేస్తాము, యాభై వేలు వేస్తామండి, మిగిలింది మీరు వర్క్ స్టార్ట్ చేసినప్పుడు వేస్తాము.
గుంట గరిట కావాలా?
ఏంటి ఆపేసి చేస్తున్నావు మరి?
కూర్చుని పోండి.
అటు చూస్తే ఏంటి దిక్కులు నువ్వు? కంగ ఏం చెప్పాను నేను? వీడియో తీసినప్పుడు నువ్వు అక్కడ బై వీడియో ఎప్పుడైనా మనం తీస్తున్నప్పుడు మనం చూసే చూపు వీడియో లోపల నుంచి చూడాలి, అవతల వాళ్ళని ఎటు చూసినా సరే.
ఛార్జింగ్
నువ్వు ఫోన్ ఇలా వీడియో ఇలా పెట్టి ఇలా పక్క నుంచి ఎప్పుడు చూడకూడదు, దీంట్లో నుంచి చూడు నువ్వేం చూసినా.
నీ తలకే ఉంది అందులో. చెప్పు.
అయినా అలా ఎరక్కొట్టేంటి?
స్పూన్ పెట్టుకోవాలి.
ఏ సిక్స్టీ ఫైవ్ వేయరా నాకు.
డాడీ నాకు కొద్దిగా పెట్టు.
నాకు పచ్చడి వేయలేదేంట్రా?
పచ్చడి వేయలేదు.
ఎందుకని నువ్వు తింటలా?
అసలు మధ్యాహ్నం పప్పు
పచ్చడి వేయలేదంటే ఏంటి ఒక ప్లేట్లో?
వద్దులే.
తిన్నా అసలు చివరం వేస్తుంది అసలు పొట్ట మొత్తం పట్టేసింది.
మరేం తింటావు? ఆ,
సిక్స్టీ ఫైవ్ వేయండి నాకు ఆడ ప్లేట్ నాకు ఇచ్చారు.
ఏంటి వేస్తేనే ఏంటి అది? ప్లేట్ మారేసుకున్నారా?
ఉమ్.
పచ్చడి
గోంగూరైనా ఇగో
వద్దు.
మొన్న మటన్ బాగానే ఉంది.
నీకేనా చికెన్ వద్దు? ఎవరికి?
నీకు మీ ఇంట్లో కొట్టాను బాగానే ఉంది.
ఖాళీగానే ఉంది.
ఇచ్చే.
పచ్చడి వేయలా?
అక్కడే ఉంది పచ్చడి.
అక్కడేం లేదు, పక్కనే ఉందిలే.
అదేనా?
పచ్చడి వేయద్దు ఒక దాంట్లో మాయా.
వచ్చి మళ్ళీ అయిపోగానే ఇంకా వచ్చేస్తాం. అది మాకు చేపలు ఆర్డర్ ఉంది, పది కేజీలు కొరమేను పది కేజీలు వచ్చి
ఏది చూస్తావా ఎంత?
వెనక్కి వెళ్ళి దూరం దూరం నుంచి తీయి, తీయి తర్వాత. ఉమ్?
కొంచెమే పెట్టినా ఒక దాంట్లో.
కొరమేను పది కేజీలు
పెద్ద మామ కాదు.
ఆ, వేయలే.
ప్రేయర్ చూసుకొని వచ్చేద్దాం. నేను
ఏంటిది? అటు బయటికి వెళ్తున్న వాళ్ళని మళ్ళీ అలా వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి రివర్స్ తిరిగి
అదే పెనాయిల్ అది
ఏమో మరి ఏమంటారు
ఇటు నేర్చుకో.
గులుగుదా ఎర్రదా?
ఎర్రదే,
అది ఓన్లీ బేస్ట్ వరకే.
అమ్మ ఆల్రౌండర్ వాడేస్తాడు.
స్మెల్ బాగుంది.
ఏంటి నీకేం కావాలి?
బ్లూదే స్మెల్ బాగా వచ్చింది.
అది వినాయక కారంట, బయట వరకు వస్తున్నారంట.
పేజీలు ఉన్నాయి.
నేనైతే ఆ పెనాయిల్ సందులో.
ఆ, బాత్రూంలో లేదు ఇది.
బాత్రూమ్ కావాలంటే
ఓకే, అయితే ఇంకా మరి ఎవరు లేరంటున్నావుగా, నేను నేనే తినేస్తున్నా. అయితే ఈ ప్లేట్ ఎలాగో పెట్టేశాను, ఇంకా మరి పక్కన పెట్టడం ఎందుకు? నువ్వేం కావాలో అవి పెట్టుకొని తెచ్చేసుకో. నువ్వు పచ్చడి వద్దన్నావుగా, తీసుకోరా ఈ ప్లేట్ అంటే. నేను తింటాలే ఇది.
ఎవరికి ఏం కావాలో అడగండి. మా కొంచెం ఎదరికి వచ్చామాయా.
ఏ
అయ్యో ఫోన్లో చూసుకొని రాసుకోవడం మనకి సరిపోతుంది.
డ్రింక్ ఏర్పాటు కూడా చేశారు మా కోసం.
ఈ పచ్చళ్ళ వల్ల పడి డ్రింక్ కూడా మేము మానేసాం తెలుసు. అసలు లేకపోతే డ్రింక్ ఏదో రోజు ఉంటుంది మా ఇంట్లో.
ఇదిగో
బిజీగా ఉన్నప్పుడు
అసలు తినడమే. ఇగో నిన్న నిన్న లేదు రెండు మా మార్కెట్ నుంచి వెళ్తా రెండు పునుగు రెండు బజ్జీ
చాలే, కొంచెం కొంచెం పోయి.
కూటం వీళ్ళదే కాబట్టి వీళ్ళిద్దరూ అందరికీ భోంచేసిన తర్వాత వీళ్ళైతే ఆఖరిలో తింటున్నారండి.
తీసుకెళ్ళాము. మా ఆయన పునుగులు తినేసాడు రెండు, నేను రెండు బజ్జీ తిన్నానే గ్యాప్ కూడా లేదు, ఒకటి తిన్నా. ఆ గోళ్ళ
టెన్షన్లో మళ్ళీ తినొద్దు.
సూర్య
టెన్షన్ కాదు, ఫోన్లు ఎన్ని ఫోన్లు ఇప్పుడే ఎన్ని ఫోన్లు మోగినాయి ఇక్కడ.
అదే టెన్షన్.
ఏది అయ్యిందా మీకు లాస్?
ఇక అది ఇప్పుడే అవ్వదు, ఎప్పుడు వస్తే
ఇంకొకటే తిన్నా.
ఇంకోదే గ్లాసులు ఉన్నాయిగా.
ఏ ఎక్కడున్నారు?
ఇంకో గ్లాస్ కొంచెం
ఇగో ఉన్నాయి ఇగో.
బయట వాళ్ళు ఉన్నారుగా పెద్దమ్మళ్ళు,
వాళ్ళిద్దరు అయితే ఉన్నది.
వాళ్ళిద్దరు పిల్లలు ముగ్గురు ఉన్నారు.
పిల్లల ముగ్గురు వాళ్ళిద్దరు.
అరే ఆడున్నాడు చూడు, ఉన్నాడు.
లోడీ ఏం చేస్తున్నావు?
వాళ్ళకి పెట్టమ్మా. రొంపల్లి రాజేష్ అని వస్తుంది క్యూఆర్ కోడ్ అంటున్నారు, అదే అని చెప్పు.
డాడీ కాదు లోడి, తల్లోడి.
నువ్వు సంజు భవానీ అని పెట్టావు అందుకు.
ఎవరు అంటే ఫోన్పే సంధ్యా భవానీ అని వచ్చింది, గూగుల్ పే రాజేష్ మీద యూనియన్ బ్యాంక్ పెట్టాడు ఆయన. ఆయన అలా పెట్టుకున్నాడు, అంటే గూగుల్ పే చేస్తే ఆయన దాంట్లో పడేలాగా ఫోన్పే.
వెళ్ళిపోతున్నావు అయితే? వచ్చేస్తా ఉండు మేము కూడా. లోడీలే వెళ్దాం. చిన్నబాబు
మా ఇంట్లో బోన్లెస్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది.
ఏంది?
అవును,
బాబు పెద్ద బాబు.
బోన్లెస్ అంటే మీకు మంచిది కదా, మీరు తీసుకెళ్ళినా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
పాడవదు చేప ఎప్పుడైనా.
టెన్షన్ పడద్దు, నాకు డబ్బులు ఏమొద్దు, తింటారులే మీరు. బాయ్.
నీకెందుకు చెప్తున్నా బాయ్.
బాయ్
ఓకే, పోవటం బాగా
ఓకే bye అండి.
అమ్మ. మీరు చాలా మంది అభిమానులు ఉన్నారు, బాయ్ చెప్పండి.
జరిగింది. బాయ్, వెళ్ళొస్తాం.
Bye bye.
రా ఇంక వెళ్దాం.
పద. సరే అయితే వెళ్ళొస్తాం.
ఒరే రాజు, పెట్టేస్తాను.
ఆ.
ఏయ్
ఇల్లు
ఏం చక్కగా పడుకోని మీరు?
డాను, రేపు సోమవారం సెలవేగా నీకు? మొహం పగిలిద్దా? అందరికీ సెలవే.
ఏ లేగు చింతల్లి, లగాలి రండి వెళ్దాం.
కృష్ణాష్టమి అంట సోమవారం. సోమవారం
పదకొండు అయిపోతుంది టైము.
రే రండిరా లోడి, రేపు ఉంది.
సరే
లేకు అత్తి అది పట్టుకుని. సరే అయితే వెళ్తున్నా,
ఓకే వెళ్ళొస్తాం అయితే.
వెళ్తున్నాం రాజు.
ఓకేనండి, వచ్చినందుకు చాలా చాలా thanks అండి.
ఓకే అండి.
మంచిదండి. లోడి లెగవాలి.
వెళ్దాం రా. ఏ లేకండి లేకండి చిన్నబాబు
చిన్నబాబు పదమ్మా. తాళం తీయాలి
అమ్మా మీ బామీ అమ్మ
షింపు షింపు చెప్పింది షింపు.
పదండి వెళ్దాం. కానివ్వండి, కదలట్లేదండి అసలు.
ఫోన్ పెట్టుకుంటాను. ఏ ఇదిగో తాళం, ఇంకా తాళం నువ్వు ఇప్పుడు తోలేస్తావు ఇంకా.
రారా కదలవేంట్రా, రారా కదలవేంట్రా అసలు,
సరే రండి చిన్నబాబు రండి.
కదలవేంట్రా అసలు,
ఆ సంచి బుక్ అయి పెట్టావా?
బుక్ నా దగ్గరే కదా ఉంది, నా బ్యాగ్లో లేదా?
వీడియో చూసావా? Seventy eight four K eighty four K
ఏ వద్దురా, పదకొండు అయిపోయింది రండి
రీసెంట్గా ట్వంటీ ఫోర్ మినిట్స్ కూడా పెట్టిన వీడియో ఎయిటీ ఫోర్ కే వెళ్ళిపోయింది. ఎవరికి?
రండి. నన్ను
ఏ లెగవేరా లోడి, లోడి లే వెళ్దాం.
డాను బాయ్.
చూడు ఒకసారి ఎయిటీ ఫోర్ కేనా?
బాయ్.
Bye, good night.
పదండి. ఏంటో ఆలోచిస్తున్నారు?
పడిపోతావు వచ్చే.
అరే రారా పాడాడు, మనం వెళ్ళిపోతే ఆడేస్తాడు.
లోడీరా
కొంచెం కొంచెం పెంచుకోవచ్చు, చిన్నది వదిలేసరి ఇక్కడ
పదండి. అది కట్టుకోవాలా, అది వేరే వాళ్ళ స్థలం.
ఇంటిల్లే పడిపోయాను.
వాడు ఇంకా మీటింగ్ పెట్టుకొని అక్కడే ఉన్నాడా మరాలా?
ఏ లోడి
అమ్మా రా వెళ్ళిపోదాం, ఎందుకు ఆడ ఆడే వస్తాడు, మనం వెళ్ళిపోతుంది.
లోడి
పదండి వస్తారు.
బండి తాళం అడుగుతుంది మనం వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అక్కడ ప్రేయర్ అయిపోయింది. ఇంకా ఫోన్ చేసి అయితే మేము వచ్చేసాము. టైం అయితే పదకొండు దాటింది అనమాట. ఫ్రెండ్స్ ఇంకా వీడియో ఇవాళకైతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.